కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఎర్రంశెట్టి సాయి గారు రచించిన మధుర స్మృతి. ఏమిటి మళ్ళీ నవ్వుతున్నావా? మాధవి చెయ్యి పట్టుకుని సున్నితంగా మెలితిప్పుతూ అన్నాడు గోపాలరావు. అమ్మో చేయి నొప్పి, నవ్వనులే వదలండి. నవ్వాపుకుంటూ చెయ్యి వదిలించుకోవడానికి ప్రయత్నించసాగిందామె. అతను ఆమె చెయ్యి వదిలేసి అద్దం ముందు నిలబడి తల దువ్వుకున్నాడు. తలుపు పక్కనే నిలబడి అతని వంకే చిలిపిగా చూడసాగిందామె. ఇంకేమైనా మర్చిపోయానా? ఆమెకు అభిముఖంగా నిలబడి అడిగాడతను. ఏమీ లేదు. సరే, తర్వాత ఇదిగో ఇది మర్చిపోయారు అంటూ నవ్వావంటే మర్యాదగా ఉండదు. ఆమె బుగ్గగిల్లి బయటకు నడిచాడతను. సాయంత్రం పెందలాడే చేరుకోవడం మర్చిపోకండి. అలాంటి విషయాలు మర్చిపోవడమా? ఇంకేమైనా ఉందా? 2 రోజులు నీతో యుద్ధం చేసే ఓపిక లేదులే నాకు, నవ్వుతూ అన్నాడతను. మాధవి కూడా నవ్వేసింది. అంటూ ఆఫీస్కు వెళ్ళిపోయాడతను. హాల్లో పడక కుర్చీలో పడుకొని మాసపత్రిక చూడసాగిందామె. ఒక్కొక్క పేజీ తిరగేస్తుంటే హఠాత్తుగా ఓ పేజీ దగ్గర ఆమె దృష్టి నిలిచిపోయింది. ఆ పేజీలో ఆ కథకు సంబంధించిన బొమ్మ ఉంది. సుమారు 14 ఏళ్ల వయసున్న ఓ అమ్మాయి, మరో అదే వయసు కుర్రాడు సముద్రపు ఒడ్డున ఎదురెదురుగా కూర్చొని సముద్రపు శంకుపూలు ఏరుతున్నారు. ఆ బొమ్మ చూస్తూనే మనసు ఒక్కసారిగా చలించిపోయింది. ఎన్నో సంవత్సరాల నాటి మధుర స్మృతులు మనసు అట్టడుగు నుంచి పైకి లేచినాయి. గుండెలు బాధతో మూలిగినాయి. ఎన్నేళ్ల కిందటి సంగతిది. తను ఎలా ఆ రోజుల్ని మర్చిపోగలిగింది? అతని పేరు తనకు తెలియదు. అందరూ చిన్న అని పిలిచేవాళ్ళు. ఇద్దరూ సాయంత్రాలు సముద్ర తీరంలో గంటల తరబడి శంకుపూలు, రంగురంగుల గవ్వలు ఏరుతూ గడిపేవాళ్ళు. ఆ కథ చదవాలనిపించింది మాధవికి. ఆతృతగా చదవసాగింది. నిజానికది కథ కాదు, హీరో గతాన్ని గుర్తు చేసుకోవడం. అతను సముద్రపు ఒడ్డున ఓ పల్లెటూళ్ళలో గడిపిన బాల్యం, అప్పుడు సరుగుడు చెట్ల మధ్య ఆడుకున్న ఆటలు, సముద్రపు ఒడ్డున వెన్నెల్లో గడిపిన రోజులు, ఆ తర్వాత వేసవి సెలవులకు మాధవి అనే అమ్మాయి ఆ ఊరు రావడం. ఉలిక్కిపడింది మాధవి. ఆమె గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. ఏమిటిది? తన గురించే, తన పేరే అది. తను వేసవి సెలవులకి ఆ ఊరు వెళ్ళింది. ఎవర్రాసారా కథ?
ఆతృతగా రచయిత పేరు కోసం వెతికిందామె. చిన్న అని ఉందక్కడ. మాధవి చలించిపోయింది. మనసంతా అదోలా అయిపోయింది. ఇన్నేండ్ల తర్వాత కూడా చిన్న ఆ రోజుల్ని ఎంతో భద్రంగా గుండెల్లో దాచుకుని ఇప్పుడిలా కథగా ఎందుకు మలిచాడు? అతని హృదయంలో తను అలాగే నిలబడిపోయిందా? తనను మర్చిపోలేకపోతున్నాడా? ఆమె కథంతా త్వర త్వరగా చదవసాగింది. కథంతా వర్ణనలే. ఎన్నో సుందరమైన సముద్ర తీర దృశ్యాలను కళ్లకు కట్టినట్లు వర్ణించాడతను. కథ మధ్యలో తన గురించి రాశాడు కానీ ఆ తర్వాత తన ప్రసక్తి లేదు. ఇంతకు అతనిప్పుడెక్కడున్నాడో? ఓసారి తనని కలుసుకుంటే, పోనీ ఓ ఉత్తరం రాస్తే ఎలా? అడ్రస్ ఎక్కడ లభిస్తుంది? ఆ పత్రిక వాళ్లకు రాస్తే అడ్రస్ ఇస్తారు. తను ఉత్తరం రాస్తే బావుంటుందా? అతనేమనుకుంటాడో? తను స్వయంగా అతనిని కలుసుకుంటేనే సబబుగా ఉంటుందేమో. అతనెంతో మంచివాడు. తను వేసవి సెలవులకు 2 నెలలు మంగనపూడిలోనే ఉండిపోయింది. తమ పిన్ని వాళ్ల పక్కింట్లోనే చిన్ని ఉండేవాడు. ఆ కొద్ది రోజుల్లోనే ఇద్దరూ మంచి స్నేహితులైపోయారు. తనను రోజు సాయంత్రాలు సముద్ర తీరానికి తీసుకెళ్లి రంగురంగుల గవ్వలు, శంకుపూలు ఏరి ఇస్తుండేవాడు. అసలు ఆ ఊరు వదిలి వెళ్ళబుద్ధి కాలేదు తనకు. చిన్న స్నేహం అంత మధురంగానూ అద్భుతంగానూ అనిపించింది. ఆ తర్వాత క్రమేపీ రోజులు గడుస్తున్న కొద్దీ అతను ఆ మధుర స్మృతులు కూడా మరుగున పడిపోయినాయి. ఇప్పుడు చిన్న రాసిన కథ మళ్ళీ ఇన్నేండ్లకు తనను 12 ఏండ్ల వెనక్కి లాక్కెళ్ళింది. అలా ఎంతసేపు ఆలోచనలో పడిపోయిందో ఆమెకే తెలియదు. చివరకు ఆలోచనలు కట్టిపెట్టి ఉత్తరం రాయడం ప్రారంభించింది. గంటసేపు గడిచినా కొట్టివేతలు తప్పితే ఒక్క వాక్యం కూడా పూర్తి కాలేదు. ఏంటోయ్, చాలా శ్రమపడి రాస్తున్నావు అంటూ గోపాలరావు పలకరించే వరకు ఈ లోకంలోకి రాలేకపోయిందామె. వెంటనే ఉత్తరం చింపి పడేసింది అక్కడే. బాగుందోయ్, ఇంకెప్పుడు నేర్చుకుంటావు ఉత్తరాలు రాయడం? ఒక్క లైను రాయటానికి ఇన్ని కొట్టివేతలా? అది సరే కాని నన్ను పెందలాడే రమ్మని నువ్వు చేస్తున్న నిర్వాకమేమిటి? త్వరగా రెడీ అవ్వు మరి నవ్వుతూ అన్నాడతను. త్వరగా రెడీ అయి అతనితో పాటు బయలుదేరిందామె. ఇద్దరు రిక్షాలో సినిమా హాలు చేరుకున్నారు. నువ్విక్కడే నిలబడు, నేను వెళ్ళి టికెట్లు తెస్తాను. బుకింగ్ విండో వైపు వెళ్ళాడు గోపాలరావు. ఆమె మనసులో ఆలోచనలు ఇంకా ముసురుతూనే ఉన్నాయి. గోపాలరావు తిరిగి వచ్చాడు.
ఓసారి తప్పట్లు కొట్టు పాపా అన్నాడు నవ్వుతూ. ఎందుకు? టికెట్స్ అయిపోయాయి. మరి ఎలా? ఎలాగేమిటి? వెధవ టికెట్లు దొరక్కపోతే మనకేం భయమా? హాయిగా ఎంచక్కా వెన్నెల్లో కబుర్లు చెప్పుకుంటూ బజార్లో మంచి హోటల్లోకెళ్ళి టిఫిన్ తిని అందమైన కూల్ డ్రింక్స్ తాగి. చాల్లేండి, ఇంక పదండి మరి నవ్వాపుకుంటూ అంది మాధవి. ఇద్దరూ రోడ్డు మీద నడుస్తున్నారు. గోపాలరావు ఏదో తమాషా విషయాలు నవ్వుతూ చెప్తున్నాడు. అతనలా మాట్లాడుతుంటే ఎంతసేపైనా వినాలని ఉంటుంది. ఆ క్షణంలో చిన్నా గురించిన ఆలోచనలు మాయమైపోయినాయి. అవును, ఇప్పుడు తనకు సర్వస్వం గోపాలరావు. చిన్నాతో తను గడిపిన రోజులు కేవలం ఆ రోజులను గుర్తు తెచ్చుకునే మధుర సంఘటనలు. అవి తలుచుకొని ఆనందించడమే కాని అంతకు మించి ఎలాంటి విలువ ఉండదిప్పుడు. తను చిన్నాకి ఉత్తరం రాసినా, అతనిని కలుసుకున్నా ఆనాటి అనుభూతిని తిరిగి పొందలేదు. అతనికి అంతే. కేవలం తన గురించి తలుచుకోవడమో, ఆ రోజుల్ని మననం చేసుకుని ఆనందించడమో తప్పితే మరో ఆలోచన ఉండదు. ఒకవేళ అతను కనపడినా కూడా ఆ చిన్ననాటి చనువు, స్నేహం ప్రదర్శించడం ఇద్దరికీ సాధ్యం కాని విషయం. మధుర స్మృతులు అనేవి ఎప్పటికీ మధుర స్మృతులుగానే మిగిలిపోవాలి. వాటిని మళ్ళీ తిరిగి అనుభవించాలనుకోవడం బంగారు గుడ్లు పెట్టే బాతుని చంపుకోవడమే అవుతుంది. ఆ మరుక్షణంలో చిన్నాని, అతను రాసిన కథను అన్నీ మనసు అడుగుకి తోసేసింది మాధవి. గోపాలరావు చెప్పే మాటల్లో పూర్తిగా లీనమైపోయిందామె.